హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మనం చాలా సింపుల్గా టేస్టీగా ఉండే పల్లీ పొడి potlakaya fry చేయబోతున్నాం. ఇది అన్నం, సాంబార్, రసం లేదా రోటీ దేనిలోకైనా చాలా బాగా సూట్ అవుతుంది. దీని తయారీ కోసం ముందుగా లేతగా ఉన్న పొట్లకాయని తీసుకోవాలండి. ఇలా పొట్లకాయల పైన వైట్గా ఉన్న వాటిని మనం ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. చేతిలో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కల్లుప్పు ఉంటే కల్లుప్పునైనా వేసుకోండి, ఇంకా తొందరగా వచ్చేస్తుంది. ఇలా సాల్ట్తో నెమ్మదిగా ఈ విధంగా రుద్దామంటే పైనున్న వైట్ పొరంతా పోతుంది. ఇలా మొత్తం ముక్కలన్నీ ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా వాటర్ వేసి కడగాలి. ఇలా కడిగిన పొట్లకాయని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి లోపల గింజలు ఉంటే లేత గింజలు అయితే ఆ గింజలతో పాటే కట్ చేసేయచ్చు, ముదురు గింజలు అయితే తీసేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొట్లకాయతో పప్పు చేసుకోవచ్చు, అలాగే పెరుగు పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఏది చేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుని మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు అయినా వేసుకోండి. ఈ గిన్నెంతా ఈ విధంగా కుదుపుకోవాలి. ఈ ఉప్పు ఈ ముక్కలకు పట్టి ఆ ముక్కల్లో ఉన్న నీరంతా పొడిచేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని గుప్పుడు పల్లీలను వేసుకోండి. ఈ పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఐదారు ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు ఈ విధంగా రంగు మారిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే పాన్లో రెండు గరిటెల నూనెను వేసుకుని నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిటపటలాడిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకుని వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఉప్పు వేసి పెట్టుకున్న potlakaya ముక్కల్ని గట్టిగా నీరంతా పోయే వరకు పిండుకుని ఈ పోపులో వేసుకోవాలి. ఇలా ఒకసారి గరిటెతో కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ potlakaya ముక్కల్ని మగ్గనివ్వాలి. మనం ఉప్పు వేసాం కాబట్టి తొందరగానే మగ్గిపోతాయండి. ఈలోపు మనం పల్లీ పొడి తయారు చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని మనం వేయించుకున్న పల్లీలు ఎండుమిర్చి వేసుకోండి.
అర స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లిపాయలను కూడా తొక్కతో సహా వేసుకోండి. కొంచెం ఉప్పును వేసుకోండి. మనం ముందుగా ముక్కల్లో వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ పల్లీల్ని కొంచెం బరకగా ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. మధ్య మధ్యలో ఈ potlakaya ముక్కల్ని కలుపుకుంటూ ఉండాలండి. పొట్లకాయలు పూర్తిగా ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పల్లీ పొడిని కూడా వేసి ఒక నిమిషంతో కలిపి ఒక నిమిషం పాటు వేయించాలి.
గరిటె.
ఇలా పల్లీ పొడి మిక్సీ పట్టు వేయడం వల్ల చాలా సువాసనతో ఈ వేపుడు అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా టేస్టీగా ఈ potlakaya fry తయారయ్యిందో. ఇది రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది, అలాగే చపాతీలో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.